హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మా ఇంట్లో అయితే చేపల పులుసు ఎవరు చేస్తున్నారంటే మా అమ్మమ్మ. ఇదిగో మా అమ్మమ్మ.
హాయ్ అండి.
ఇప్పుడైతే చేపల కూరలోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చేపల కూర తగినంత అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి మిక్సీలోకి తీసుకొని కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ ఆడుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ ఒక రెండు మూడు సార్లు మిక్సీ అటు ఇటు తిప్పుకొని రెండు సార్లు మిక్సీ వేసుకోవాలి బాగా మెత్తగా పేస్ట్ అయ్యేదాకా. ఎందుకు జీలకర్ర వేసుకోవాలి అని అంటే నీసు వాసన లేకుండా చేపల కూరలో వేయాలని మా అమ్మమ్మ చెప్పింది. అందుకనని నేను మిక్సీ ఆడాను, మా అమ్మమ్మ స్టైల్లో వండుదామనని. ఇదిగోండి మెత్తగా ఇలాగా మెత్తగా ఆడాలి. చింతపండు మనం హాఫ్ అన్ అవర్ ముందలే నానబెట్టుకోవాలి. మాకు చేపలు తగ్గ అమ్మమ్మ ఇంత అంటే వాళ్ళకి తెలుసు కదా ఇంత.
అండి.
చేపల పులుసు చేద్దామా?
ఉమ్, చేద్దాం.
ఇప్పుడు బ్యార ఇవాళ అయితే మేము బ్యారేజీ వైపు వచ్చాం. బ్యారేజీ వైపు చేపలు కనబడితే చేపలు తీసుకున్నాం, ఫ్రెష్గా అప్పుడే పట్టారు. మా అమ్మమ్మ చేస్తానంటే చేపల పులుసు మేమైతే చేస్తున్నాం. ఇదిగోండి చేపలు. మా అమ్మమ్మ స్టైల్లో చేపల పులుసు ఎలాగన్నది చూసి ఎదురుగానే రండి. అమ్మమ్మ ఏం కావాలి ఇప్పుడు?
ఉప్పు కావాలి. ఉప్పు వేస్తున్నా.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
తగినంత.
పులుసులోకి అయితే మా అమ్మమ్మ అయితే గల్లులు ఉప్పే వేసేది. ఇలా బారుగా ముక్కలు కోసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ ఆడుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకో. పేస్ట్ ఎందుకు చేపల కూరలో నీసిపోతుంది అన్నది మా అమ్మమ్మ చెప్తుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ సరిపడా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయ్యి వేసుకోవాలి. తర్వాత కారం కారం ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం వేసుకొని అమ్మమ్మకి తెలుసు కదా సరిపడా నూనె పోసుకొని మొత్తం ఎంత కావాలంటే అంత నూనె పోసుకొని మొత్తం బాగా మిక్స్ చేయాలి. ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసి బాగా అన్ని ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. అన్ని ముక్కలు అంటే కారం ఉప్పు అన్నీ పట్టేలాగా పొయ్యాలి. చింతపండు పులుసు గుజ్జుని ఇంకా చేపల పులుసులో ఇలా చూస్తుంటే నాకే ఫుల్ టెంప్టింగ్గా ఉంది. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది. తినే బ్లాగ్ నేను ఇంకా పెట్టలేదు, పోస్ట్ చేస్తాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ ఏమైనా చేయాలంటే కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please my channel please subscribe చేసుకోండి. అలా చూసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అమ్మమ్మ అయితే అలాగండి అలాగా తిప్పాలంట. ఎందుకు అలా దిష్టి తీస్తున్నావు, చేపలు అందరూ చూస్తారు కాబట్టి అలా దిష్టి తీసిద్దంట. ఫస్ట్ నుంచి మా అమ్మమ్మ అలాగే తీసిద్ది. ఇంకా నేనైతే తీసుకెళ్ళిపోయి పొయ్యి వెలిగించుకొని పొయ్యి వెలిగించుకొని మనం ఇంకా పొయ్యి మీద పెట్టుకోవడమే. హైలో పెట్టుకొని కంపల్సరీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోకపోతే లోపల ముక్క ఉడకదంట. ముక్కలకు కూడా బాగా పులుసు వెళ్ళాలి కాబట్టి కంపల్సరీ మూత పెట్టుకోండి. టెన్ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు టేస్ట్ ఎలా ఉంటుంది, ఉప్పు అనని అవన్నీ తెలుసుకోవాలి. ఇదిగోండి టెన్ మినిట్స్ ఆగిన తర్వాత పొగలు పొగలు వస్తుంది చూడండి.
ఆ పిల్లలు వెళ్ళిపోయారు.
అవును, బాగా బుడగలు బుడగలు వస్తుంది. మనం ఇంకా గెంటితో తిప్పకూడదు, ఇలా ఇలాగా అనుకోవడమే, మసిగుడ్డతో పట్టుకొని అలాగ అనుకోవడమే.
అయిపోయింది.
ఇప్పుడైతే చేపల ఫ్రై అయితే చేసుకున్నాం. శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకొని కడుక్కొని చేపలు మెత్తనివి అంటే నడుము ముక్కలు అంటారు అవన్నీ ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కారం కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా ఉంచాలి. ఆ తర్వాత మార్నింగ్ రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్లో తీసుకొని కలుపుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు అంటే కళాయిలో ఎన్ని పడితే అన్ని, నాకు సెవెన్ పట్టాయి, నేను సెవెన్ అయితే వేయించుకున్నాను. అదిగోండి మెత్తని ముక్కలు అన్నా కదా, అలాంటి పీసెస్ వేయించుకోవాలి. అలాంటి పీసెస్ వేయించుకొని నూనె కళాయి బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. బాగా రెడ్ కలర్ బంగారపు రంగు కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. జాగ్రత్తగా చేపలు తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తిప్పాలి. మీ నేను షార్ట్ వీడియో పెడతాను, షార్ట్ వీడియో కిందన లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అదైతే క్లిక్ చేయండి. లాంగ్ వీడియో కిందన షార్ట్ వీడియో పెట్టడానికి అవ్వదు. నా ఇది మా మమ్మీ టేస్ట్ చేయడానికి ఇచ్చాను, మా మమ్మీ తినింది, బాగుందంట.
బాయ్ అండి. Like, share and subscribe to my channel అండి.